నమస్కారం, JP News కు స్వాగతం. సంక్రాంతి పురస్కరించుకొని తిరుపతి జిల్లా డక్కిలి మండలం పరిధిలోని ఎగువ లింగసముద్రం గ్రామంలో ఆర్గనైజర్స్ ఉదయ్ కుమార్, మునిసాయి, సాయి నవీన్ ఆధ్వర్యంలో పది రోజులుగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఆదివారం ముగిశాయి. ఈ సందర్భంగా ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో మాధవాయపాలెం, లింగసముద్రం టీంలు తలపడగా ఉత్కంఠ పోరులో లింగసముద్రం టీంపై మాధవాయపాలెం టీం విజయ్ కేతనం ఎగరవేసింది. ఆర్గనైజర్స్ అభ్యర్థన మేరకు విజేతలకు బహుమతులు అందజేశారు ఉపాధ్యాయురాలు పద్మావతి హనుమంతరావు. ఈ సందర్భంగా ఆమె మా మొదటి విజేతగా నిలిచిన మాధవాయపాలెం టీంకి నలభై వేల రూపాయలు, రన్నర్గా నిలిచిన లింగసముద్రం టీంకు ఇరవై వేల రూపాయలు అందించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ యువత ఒక క్రికెట్లోనే కాదు అన్ని ఆటలు ఆడాలని సూచించారు. అంతేకాదు, అద్భుతంగా ఆడి విజేతగా నిలిచిన మాధవాయపాలెం టీంకు, రన్నర్గా నిలిచిన లింగసముద్రం టీంకు బహుమతిగా కొంత అమౌంట్ను అందజేశారు.
నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ లో మాదాయపాలెం టీం విన్నర్ గా నిలిచింది. సో ఫస్ట్ ప్రైజ్ గా ఫార్టీ థౌసండ్ రూపీస్ లింగసముద్రం టీం లింగసముద్రం నుంచి ఆ, అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, లింగసముద్రం ఏ టీం రన్నర్ గా నిలిచింది. సో వాళ్ళకి సెకండ్ ప్రైజ్ గా అందజేయడం అవుతుంది. సో ఈ గిఫ్ట్ ని అందజేయడానికి ఆ, హనుమంతరావు సార్, సో మీ అందరికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడే ఈ లింగసముద్రం గ్రామంలో అందరూ చదువుకున్నది మోస్ట్లీ నైన్టీ పర్సెంట్ పెద్దవాళ్ళు, అంటే మా జనరేషన్ లో చదువుకున్నదంతా అక్కడే. So ninety nine ninety nine percent అక్కడే చదివారు. సో ఇప్పుడు మోస్ట్లీ అందరూ మంచి పొజిషన్ లోనే ఉన్నారు. సో అందరూ మోస్ట్లీ బెంగళూరు, చెన్నై అట్లా అందరూ సెట్ అయ్యారు. సో పద్మావతి మేడం గారి నుంచి ఈ ఫస్ట్ ప్రైజ్ గిఫ్ట్ అందజేయడం జరుగుతుంది.
ఈరోజు నన్ను జ్ఞాపకం పెట్టుకొని, మా సార్ని జ్ఞాపకం పెట్టుకుని నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ పిల్లలందరినీ చూస్తుంటే మా స్కూల్ పిల్లల్ని, మా పిల్లల్ని చూసినంత ఆనందంగా ఉంది. ఇక్కడ చాలామంది కొత్త పిల్లలు ఉన్నారు, కొంతమంది పాత పిల్లలు ఉన్నారు. అయితే మీరందరూ సంక్రాంతికి రావడం, పండగ చేసుకోవడం, ఈ క్రికెట్ ఈ క్రికెట్ మ్యాచ్ ఆడడం అనేది చాలా సంతోషకరమైన విషయమే. కానీ ఒక క్రికెట్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు పిల్లలంతా. కానీ చాలా ఆటలు ఉన్నాయి. బ్యాడ్మింటన్ ఉంది, షటిల్ ఉంది, వాలీబాల్ ఉంది. అంటే శరీరానికి బాగా వ్యాయామం వచ్చే ఆటలు బోలెడన్ని ఉన్నాయి. మా సారికి కూడా క్రికెట్ కన్నా కూడా ఆ ఆటలు అంటేనే చాలా ఇష్టము, చాలా ఇంట్రెస్ట్ కూడా. అందుకని ఇక మీదట మీరు కూడా క్రికెట్ ఒకటే కాకుండా అవి కూడా ఆడితే బాగుంటుందని నా ఉద్దేశం. తర్వాత మా సారికి కూడా ఆటలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇక్కడ ఆటలు ఆడారంటే మా సార్ ఎక్కడో ఉండే చూస్తూనే ఉంటారు. మా పిల్లలందరికీ కూడా తెలుసు ఆ విషయం. ఎక్కడ ఆటలున్నా, ఎక్కడ భజనలు జరుగుతున్నా, ఎక్కడ పెళ్లి జరుగుతున్నా ఆయన ఎప్పుడూ ఉంటారు. పిల్లలు ఉంటే చాలు, పిల్లల వెనకాల ఆయన ఉంటారు. ఇప్పుడు ఆయన లేకుండా ఎనిమిదేళ్ళు అయింది, అయినా కూడా ఇంకా కూడా పిల్లలు జ్ఞాపకం పెట్టుకున్నారు. అందరి గుండెల్లో ఆయన ఉన్నారు అంటే ఆయన ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు కూడా ఈ ఆటలు, ఈ ప్రైజులు ఇవ్వడం అంతా చూస్తూ ఉంటారు. నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి చాలా కంగ్రాచులేషన్స్. సెకండ్ వచ్చిన మా మాధవాయిపాలెం కూడా మా ఊరే. ఎందుకంటే మాధవాయిపాలెం నుంచి ఈ ఎగువూరు, దిగువూరు, కమ్మవారిపల్లి, కమ్మపల్లి, మొత్తం దేవుడెలంపల్లి, డి వడ్డిపల్లి, వడ్డిపల్లి, మిట్టపాలెం, తురకపల్లి మొత్తం అందరూ మా దగ్గర చదివిన పిల్లలే. నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఈ జనరేషన్ లేదు కానీ.
ముందు నమస్కారాలు. తర్వాత అసలు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఈ స్టేజ్ మీద ఉన్న మేము ముగ్గురం ఎవరు అనేది ఫస్ట్ వాళ్ళకి పరిచయం చేస్తున్నాను. ఇక్కడ మేడం గారు చెప్పారు, హనుమంతరావు సార్ అంటే ఆయన ఒక టీచర్, ఒక టీచర్గా వెంకటగిరిలో వెంకటగిరిలో ఉండి నలభై సంవత్సరాలు టీచర్ పదవిలో ఉన్నారు. మీ డక్కిలి జడ్పీ హై స్కూల్లో హెచ్ఎంగా చేశారు. మోపూరు జడ్పీ హై స్కూల్లో కూడా ఈ ఏరియాలో హెచ్ఎంగా చేశారు. ఇకపోతే లింగసముద్రం హరిజనవాడలో తొంభై రెండులో లింగసముద్రం హరిజనవాడ మీ హరిజనవాడలోనే తొంభై రెండులో గోసరి గురుకులం అని ఒక స్కూలు స్టార్ట్ చేశారు. ఆ గోసరి గురుకులంలో మన ఇందాక మేడం గారు చెప్పినట్టు ఈ ఏరియాలో మొత్తం పిల్లలందరూ చాలా చక్కగా చదువుకొని ఈరోజు ఉన్నత స్థాయిల్లో ఉన్నారు ఆ పిల్లలందరూ. తొంభై రెండు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఆ స్కూల్ అక్కడ నడిపాము. ఈ గ్రామాలన్నిటికీ కూడా, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు కూడా స్కూల్ వ్యాన్లు పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి వెంకటగిరి కానీ, అటుపక్క ఆల్తూరుపాడు కానీ, అటుపక్క పలుగోడు, మిట్టపాలెం వరకు, ఆ వైపు మిట్టపాలెం వరకు, ఈ వైపు వెలికల్లు వరకు, ఈ పక్క లోపలికి అన్ని గ్రామాల్లో పిల్లలందరినీ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో హరిజనవాడ అంటే మెయిన్ రోడ్లోనే ఉంది అది. మెయిన్ రోడ్లోనే స్కూల్ పెట్టి ఒక ఇరవై సంవత్సరాలు ఈ విద్యార్థులందరినీ తీర్చిదిద్దారు. ఆ హనుమంతరావు సార్ గారి భార్య మేడం గారు పద్మావతి గారు, హనుమంతరావు సార్ గారి కూతురు కరుణా మేడము, ఆ కూతురు హస్బెండ్ నేను. హనుమంతరావు సార్ నాకు మేనమామ గారే అవుతారు. సో ఆయన ఆల్రెడీ మనం మొన్న జరిగిన ఈ సభలో మాట్లాడుకున్నాము. ఆయన స్కూల్ అంటే చాలా స్ట్రిక్ట్, అంటే ఒక దీనికి మారుపేరు, స్ట్రిక్ట్నెస్కి మారుపేరు. హనుమంతరావు స్కూల్లో చదివారు అంటే ఇంక చెప్పక్కర్లే, బ్రాండెడ్ లాగా. ఆ బ్రాండ్ ఉంది అంటే అతను చాలా డిసిప్లిన్.
విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మేడం గారు మరియు మా వారు చెప్పారు మా నాన్నగారి గురించి. మా నాన్నగారు కూడా నాకు కూడా గురువే. నేను కూడా ఆయన దగ్గర విద్యార్థిగానే చదువుకున్నాను. అలాగే ఆయన మమ్మల్ని విద్యార్థులతో సమానంగానే చూసేవాళ్ళు కానీ కూతురు కొడుకుగా ఏ రోజు చూడలేదు మమ్మల్ని. భోజనం చేసినా మేము ఆ పిల్లలతోనే చేసేవాళ్ళం. పడుకున్నా కూడా మాతోటి ఆ క్లాస్మేట్స్ అక్క అక్క అనే పిలుస్తారు. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళ నుంచి నేను కూడా అక్కడ క్లాసులు తీసుకుంటూ ఉండేదాన్ని అప్పుడప్పుడు కుదిరినప్పుడు. నేను కూడా టీచర్గా జాబ్ చేస్తున్నాను, అందుకని స్కూల్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి నాకు ఎక్కువ టైం ఉండేది కాదు. అయినా కూడా ఏదన్నా యాన్యువల్ డేలు, స్పెషల్ డేస్ వచ్చినప్పుడు బహుమతి అందజేయమని చెప్పి కోరడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మీరు సంక్రాంతి సంబరాలు ఇంకా ఎక్కువ ఘనంగా ఈ గ్రౌండ్ అంతా నిండిపోయేంత జనాభాతో చేసుకోవాలని, చక్కగా మంచి బహుమతులు అందుకోవాలని కోరుకుంటున్నాను. అలా.
టోర్నమెంటు లింగసముద్రం గ్రామం ప్రతి మ్యాచ్ని ఘనంగా బాగా చేశారు. మాకు అన్ని వసతులు కలిపారు. ప్రతి మ్యాచ్ బాగా జరిపి మేము బాగా ఆడి గెలిచాం కాబట్టి match.
Thanks for the winners for Madayapalem team. They played very well this year. And మా మేడం వాళ్ళు ఫస్ట్ మేమైతే సెకండ్ బ్యాచ్ మేడం మేడం వాళ్ళ దగ్గర చదువుకున్నాము. మేడం దగ్గర చదివిన వాళ్ళు మా మా ఊర్లోనే థర్టీ మెంబర్స్ దాకా ఉన్నాము. సాఫ్ట్వేర్ జాబ్లో పనిచేస్తూ ఉన్నాము. First thanks for the coming ma'am, thanks for the coming.
జ్ఞాపకార్థం చిన్న బహుమానం, మీకు తగిన బహుమానం కాదు అయినా కూడా అతి చిన్న బహుమానాన్ని అందజేయాలని అమ్మగారి కోరిక. దయచేసి వచ్చి బహుమతి అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.